మేము రోటరీ, మేము వాక్ చేయము అనడానికి లేదు. డెఫినెట్గా వాళ్ళు కూడా మనతో మమేకమై వాక్ చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు గొప్పనా, మనం గొప్పనా? మనమే గొప్ప. ఎందుకంటే మనం పోయి లయన్స్తో ఎంబడి పడతలేము, రోటరీ ఎంబడి పడతలేము. వాళ్ళు వచ్చి మనం వాకర్ సంఘాలు కలిసి వాక్ చేస్తాం. కాబట్టి అందుకే మన వాకర్ సంఘాలు గొప్పగా చెప్పడం జరుగుతుంది. మరి అందరం కూడా ఏ డాక్టర్ దగ్గర పోయినా, ఎవరి దగ్గర పోయినా, ఏ చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ వెంటనే డాక్టర్ దగ్గర వెళ్తా ఉన్నాం, చెకప్ చేయించుకుంటున్నాం. డాక్టర్ ఏం చెప్తా ఉన్నాడు? మంచి డాక్టర్ అయితే, అరే మందులు వాడకండి, మంచి వాక్ చేయండి, మీ వాకర్ సంఘాలు ఎన్నో ఉన్నాయి, వాళ్ళతో పాటు వాక్ చేయండి, మీకు ఎటువంటి డిసీజెస్ రావు, ఆరోగ్యంగా ఉంటారు అని సలహాలు ఇస్తూ వాళ్ళు కూడా, వైద్య బృందం కూడా వాక్ చేస్తూ ఉన్నారు. వాకింగే కాదు, మాకు వీలైనటువంటి సైక్లింగ్ చేయడమా, స్విమ్మింగ్ చేయడమా, యోగా చేయడమా, ఏదో ఒకటి తీసుకొని, కొన్ని ఒకటి కాదు రెండు చేస్తా ఉన్నారు, రెండు కాదు మూడు చేస్తా ఉన్నారు. మినిమం ఒకటి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా మనకు ఉన్నది. కాబట్టి ఏది చేయాలన్నా, ఏది సాధించాలన్నా ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండడం అనేది ఇంపార్టెంట్. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం అన్న దిశలో మన వాకర్స్ సంఘాలు ముందుకు వెళ్తా ఉన్నాయి కనుక మరి ఆ దిశలో ముందుకు కదలాలి. మనమే కాదు, మనతో ఇరుగు పొరుగు ప్రతి వారిని కూడా మోటివేట్ చేస్తూ నడిచే ప్రయత్నాలు కలుగజేయాలి. ఈ రకంగా చేస్తారని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా మరి ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాకర్స్ ఓటర్స్ ఎన్రోల్మెంట్. మరి ఇది ఒక మన దగ్గరనే కాదు, 303నే కాదు, ఇతర జిల్లాల్లో వాకర్స్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ ఎన్నికలు అనేటివి ఎవ్రీ ఇయర్ జరుగుతూ ఉంటాయి. మన వేదిక మీద మరి గవర్నర్ ఉన్నారు, ఎలక్ట్ గవర్నర్, అదేవిధంగా పాస్ట్ డీజీలు ఉన్నారు, పాస్ట్ సీలు ఉన్నారు. మరి 2026 కొరకు ఎలక్ట్ గవర్నర్ మన పుల్లూరు శ్రీనివాస్ గారు 2026 కొరకు గవర్నర్ అయిపోతారు. వారి ప్లేస్లో ఇంకొక ఎలక్ట్ గవర్నర్ కావాలి. ఆ ఎలక్ట్ గవర్నర్ గారిని ఎన్నుకోవడానికి జిల్లా 303లో ఉన్నటువంటి అన్ని వాకర్స్ క్లబ్ల ప్రెసిడెంట్స్ ఓటర్స్. కాబట్టి మరి ఓటర్స్ నమోదు కార్యక్రమం అనేది ఈరోజు చేసుకుంటున్నాం. అందుకే మీకు ఫామ్స్ ఇచ్చారు. తర్వాత కాబట్టి ఆ ఫామ్స్ అన్ని కూడా ప్రెసిడెంట్స్ ఫిలప్ చేసి ఫోటో పెట్టి ఆ డీటెయిల్స్, మీకు చాప్టర్ నంబర్ ఒకవేళ ఐడియా లేకపోతే ఇక్కడ లిస్ట్ ఉన్నది, వాళ్ళే రాసుకుంటారు, ప్రాబ్లం లేదు. కేవలం మీరు డీటెయిల్స్ అని మీ అడ్రస్ ఇంపార్టెంట్. మీకు ఓటు అనేది.